అట్టలు పేపర్లు థర్మాకోల్ పాడైన ఎలక్ట్రానిక్ వస్తువులు ఇనుప సామాను చెత్త పొడి చెత్త వేరు చేయడం ఎందుకు ఏదైనా చెత్త ప్లాస్టిక్ సంచులు బ్యాటరీలు గాజు పెంకులు తినే వ్యర్థాలతో కలిపి పారేస్తే అవి చూసుకోకుండా జంతువులు తిని మరణిస్తున్నాయి అందుకే మనం పొడి చేస్తాం ఇది తరి పొడి చెత్త సార్ ఇది తెరండి ఇది భూమిలో కలిసిపోయి చెత్త సార్ ఇది ప్లాస్టిక్ డబ్బరు అది తెరిది పొడిదండి బ్లూటూత్ బ్లూటూత్ ఇంటింటింటికి పోయి వాళ్ళకి సమాంతరం మోగుతూ ఉన్నది ఒక అలా నోపల ఉన్న వాళ్ళకి నోపలికి మోగు తినబడేలాగా ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి చెప్తాం సార్ తరి పొడి సపరేట్ సపరేట్ చేయాలమ్మా అది చెప్ప వాళ్ళు వినకపోతే మేము మళ్ళీ వాళ్ళకి చూపిస్తాం సార్ పడిచి ఇప్పుడైతే మేమైతే ఒక ఆరు రెండు వందల యాభై వీలుకి వెళ్తున్నాం సార్ ఇదిగో సార్ చెప్పాం సార్ తర్వాత సార్ మొత్తం మొత్తం కూడా క్లీన్ చేసి உங்களுக்கு என்ன போது ஆளுக்கு சித்தம் నెలకి మూడు మూడో వారం చేస్తూ ఉంటాం అంటే శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛ్ర ప్రతి సినిమా చాలా ఉంటాయి మార్పు వచ్చి కొద్దిగా ఇంకా ఇంకా ఉండి కొద్దిగా మీ జాల్లో నడితే ఇంకా బోల్డే అభివృద్ధి చేయాలని ఇంకా తిరుగుతూ ఉంటున్నామయ్యా ఆరోగ్యం కూడా బాగుందయ్యా ఎక్కడ పడితే అక్కడ బోట్లు పడేయకుండా ఊరు పరిశుభ్రంగా ఉంటుందయ్యా ఎక్కడ బోట్లు పడితే అక్కడ బోట్లు పడేయకుండా ఆ బోట్లు తీసుకొచ్చి మళ్ళీ శతకేంద్రంలో వేసుకుంటామయ్యా తర్వాత ఇవి తీసుకొచ్చి సామాన్ల గాట్లకి అమ్ముతూ ఉంటారు ఇప్పుడు తడి చెత్త మాత్రం కంపల్సరీ ఇక్కడ మన శతకేంద్రంలో పోతా సార్ శతకేంద్రంలో తీసుకెళ్ళి పక్కన ఇది నారబిట ఉంటది నారబిట్ల 45 రూ అది 40 రూ దాని మీద మరి పెడలేసి ఓకే ఇదేంట అనేది వచ్చేరండి వచ్చేరండి వచ్చిందండి ప్లాస్టిక్ అట్లా బయట వదలకుండా ఒక గవర్నమెంట్ మాకు మంచి అవకాశం ఇచ్చిందండి ఎందుకంటే ప్లాస్టిక్ లేకుండా చేద్దామని దీన్ని మళ్ళీ రీసైకిల్ చేసి మళ్ళీ మెటీరియల్ తయారవుతాయి కదా మీరేం చేస్తున్నారు ఇవి మేము వాళ్ళకి ఇచ్చిస్తాం అనుకోండి ప్లాస్టిక్ మనకు కావాల్సిన ఐటమ్స్ అవి మాకు ఇస్తున్నారండి అంటే ఇంట్లోకి సరిపెట్టాయి వారం రోజులకి చాలా సంతోషంగా ఎందుకంటే ఇలాంటి అవకాశం మనకి ఆ సామాన్ని మనం ఉపయోగించుకొని ఇంట్లో వస్తువులు ఆడవాళ్ళకి కావాల్సింది దానివల్ల లాభం ఏంటి లాభం అంటే వృధాగా పోయింది ఇప్పుడు భూమిలో పోతే కలుషితం అయిపోయి పంటలు పండడం ఎరువులు ఆడడం అందువల్ల ఇలాంటి స్కీమ్ పెట్టడం చాలా వస్తుంది చాలా

ఎంతవరకు వచ్చావు ఏపీసీ తెలుసా చెప్పు త్రీ గోడ్ సార్ అక్కడికి వెళ్దాం సరే సార్ అక్కడికి వెళ్దాం కలవతారు దానివల్ల ఏ జంతువు అయినా తినచినా అవి వాటికి జీవుకి మా ప్రతి చచ్చిపోయినట్టు కదా సార్ దానివల్ల అది మామూలుగా మీద లేకుండా అది ఇలాగ ఏడుకొని బోటలన్నీ సపరేట్గా ఇంకో దగ్గరికి పంపించి మా చెత్తగంధుల్లో అవి సపరేట్ చేసి అవి మళ్ళీ పైకి పంపిస్తారు అవి పంపించిన తర్వాత ఆమెవల్ల ఈ భయం కూడా బాగుంటుంది కదా సార్ ఎవరు చెత్త ఉండదు ఇంటింటికి సార్ ఇంటి పెడదు రోడ్డు మీద చెత్త ఉండదు రోగాలు కూడా రావు సార్ మొన్న కరోనా టైం అప్పుడు చాలా ఇబ్బంది సార్ అలాగే ఇప్పుడు కూడా ఏమకుండా మన జాగ్రత్తలో మనం ఉంచుకుంటే మన ఊరిగా ఏమని చాలా మందికి చాలా మంది కొంతమంది మారే సార్ ఆ మళ్ళీ అలా ఉండి వచ్చి ఇంకా మారాలని కోరుకుంటున్నాం సార్ కోరుకుంటున్నాం సార్ ప్రతి శనివారం మీరు చెప్పింది సత్యభారతి సత్య అందరూ అది పాటిస్తున్నాం సార్ మేము తర్వాత ప్రతిరోజు ప్రతి మేము ఉదయం ఆరింటికి తెచ్చే పంచాంతి పంచాతీకి వచ్చేస్తాం సార్ వచ్చి ఆరు గంటలకు వచ్చి మౌతూ మేమైతే పన్నెండు గంట పన్నెండు అవుతుందండి సార్ ఒకసారి పదకొండున్నర అవుతుంది సార్ అంటే ఈదులు తిరగబోతు అవన్నీ తెచ్చి ఇక్కడ గాజు పెంచు ఇప్పుడు ఇవి సపరేట్ అయిపోతాయి కదా సార్ ఇవి నేరపిట్టలు వేసేస్తారు సార్

ఇప్పుడు ఫంక్షన్ జరిగాయి అనుకోండి ముందుగా మనకు వచ్చి చెప్తారు జరుగుతుంది అంటే తరి చేత పొడి చేత పక్క పక్క గట్టేలాగా సపరేట్ గా దొక్కలెడతాం సార్ దానివల్ల అవి సపరేట్ సపరేట్ అయిపోయిన వల్ల ఈటెచ్చి మళ్ళీ ఇక్కడ రెట్టుకొని మళ్ళీ సపరేట్ చేసుకుంటాం చాలా ఈ వాటర్ బాటిల్ చేసాలైతే ఇక్కడికి వచ్చి మేము సపరేట్ చేసుకుంటాం ఈ తడి చెత్త అయితే అది సపరేట్ ఇస్తారు సార్ చాలా మట్టుకి సంతలోనే కాయగూరలు అవి తీసుకొచ్చి ఇన్నాళ్ళు కాయగూరలు అవి పారి కాయగూరలు అవి పారేసి ఇవ్వరు సార్ ఇప్పుడు ఇప్పుడు ఆ కాయగూరలు అవి తీసుకొచ్చి ఇక్కడ నేడ బిట్లో వేసి నలభై ఐదు రోజులు ఉంచి తర్వాత కంపోస్ట్ అక్కడ ఎరువు తయారైన తర్వాత ఎరువు రైతులకు అమ్ముతూ ఉంటాం సార్ ఆ రైల్ కమ్మిన్ తర్వాత రైతులు చాలా మార్చి ఇక్కడ నమస్కారం సార్ సంప తయారీ కేంద్రంలో గ్రీన్ కార్డ్ కింద వర్క్ చేస్తాను సార్ గ్రీన్ కార్డు సార్ ఇక్కడ వెళ్దాం సార్ ఇక్కడ కాకుండా ఇందులోనే మొదటగా ఎందుకు తరలిస్తామంటే తడి చెత్త అనేది స్మెల్గా నీచు వాటర్ స్మెల్ ఈగలే వస్తాయి కదా సార్ ముందుగా బయట పెట్టి ఆడపిట్లో వేయడం వల్ల ఏంటంటే ఈ స్మెల్ నీచ్ వాటర్ అంతా పోయి గ్యాసెస్ కూడా రిలీజ్ అవుతాయి సార్ ఇది హోల్స్ ద్వారా గ్యాసెస్ పోతాయి ఇది ఇలాగా మనం ఫార్టీ డేస్ పడుతుంది సార్ ఫార్టీ డేస్ అనేది పోయిన తర్వాత సాధారణ ఎరుగుందా రెడీ అవుతుంది సార్ దీని తర్వాత మనము సంపత్ తయారీ కేంద్రంకి వెళ్దాం సార్ ఓకే సార్ నలభై రోజులు సార్ నలభై రోజుల తర్వాత మనం సంపత్ తయారీ కేంద్రంలో షిఫ్ట్ చేసుకుంటాం సార్ ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే మొత్తం అంతా సేకరించగలుగుతుంది సార్ మొత్తం అంత చెత్త అంతా తడి చెత్త వేరుగా పొడి చెత్త వేరుగా సార్ సార్ ఇడ్లీ వర్మీ పిట్స్ అంటారు సార్ మొదటిగా మన వర్మీపిట్ ఇక్కడ బెడ్డింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాం సార్ సార్ మొదటిగా సార్ మనం బెడ్డింగ్ రెడీ చేసుకోవాలి సార్ అంటే కొబ్బరి బొరిచి చెప్పులు ఉంటాయి కదా సార్ ఆ ఇండిపెండ్ కొబ్బరి చెప్పులు ఇలా బెడ్డింగ్ రెడీ చేసుకోవాలి రెడీ చేసుకున్న తర్వాత ఆ ఫార్టీ డేస్ తర్వాత మనకి అవసరమైన ఎంత అవసరమైతే అంత సాధారణ ఎరుముని ఇలా ఈ విధంగా దీంట్లోకి తీసుకుంటాం సార్ ఈ ఫిట్లోకి తీసుకొని ఒక లేయర్ టు లేయర్ వామ్స్ వదులుతాం సార్ ప్రతి దాంట్లో మొత్తం మీద ఎనిమిది కేజీలు వామ్స్ పడతాయి సార్ ఎనిమిది కేజీలు ఒక దా ఒక దానికి ఎనిమిది కేజీలు వామ్స్ చేస్తారా అంటే మాకు ఇంతకు ముందు ఒకసారి ఇచ్చారు సార్ ఆ వచ్చిన తర్వాత నుంచి మేము తర్వాత మేమే ఇంకా దాన్ని ఎలా ప్రొడ్యూస్ చేసుకుంటూ ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన తది ఇది అవి నుంచి అరవై పడుతుంది సార్ రెడీ అవడానికి అప్పుడు రెడీ అయిపోయిన తర్వాత మేము జల్లించుకుంటాం సార్ ఇక్కడ జల్లించుకున్నప్పుడు వచ్చిన వామ్స్ని మళ్ళీ ఇంకో దాంట్లోకి వేసి వేసుకుంటాం సార్ ఆ విధంగా మేము కంటిన్యూ అవుతుంటాం కంటిన్యూ చేస్తుంటాం తర్వాత వచ్చిన వర్మిని నెక్స్ట్ సార్ జల్లించి ఇలా ప్యాక్ చేసుకోండి సార్ ఇది మన ఫ్రెండ్లీ ప్యాక్ సార్ ఇందులో ప్యాక్ చేసుకొని నర్సరీస్కి రైతులకి మేము సేల్ చేస్తాం సార్ ఇక్కడ రైతు కూడా ఉన్నారు సార్ మనకి కొండలరావు గారు సార్ నాలుగు సంవత్సరాలు సరుకు తెరుకు వరి కూడా వేసాం సార్ సార్ ఇటువంటివలే కాయగూరలో దిగండి సార్ పిల్లల చదువు సదీజులు కావాలనేసి కాయగూరల పంటలో దిగాను సార్ నేను స్వీట్ కార్న్ వంకాయ టమాటా ఆ తర్వాత బీర భూడెడతాం సార్ నాలుగు భూమిని ఫుల్గా దున్నేసి ఆవు పేడ ఉంటుంది గీద పేడ పట్టుకెళ్ళి ఫుల్గా జట్నం వేసేస్తాం పేడ వేసేస్తాం మసాగా దున్నేసి అప్పుడు మొక్క వేసిన ఇరవై రోజుల తర్వాత వరిమిపం పోసి అట్టుకెళ్తాం సార్ ఎకరాకి మూడు వందల కేజీలు అట్టుకెళ్తాం సార్ మూడు వందల కేజీలు తీసుకుంటాం మూడు వందల కేజీలు మూడు రెండు టన్నుల కింద వేస్తాం సార్ అంటే పదిహేను ఇరవై రోజులకి ఇరవై రోజులకి వేస్తాం సార్ అది కాపుకి వచ్చేస్తా సార్ కాపుకి వచ్చిన తర్వాత అవసరం లేదు సార్ కాపుకి వచ్చిన తర్వాత అది మూడు నెలలు కాసేసిన తర్వాత మళ్ళీ ఆ పంట తీసేస్తాం టమాటాకి కూడా అలాగే సార్ అంటే నువ్వు కెమికల్ ఏమేవా ఏమి ఏమేం సార్ యూరియా అన్నది వాడే వాడదు సార్ హైట్రోజన్ ఇదే ఇదే ఎక్కువ వాడతా సార్ ఎంచంటే ఇది మళ్ళీ కెమ కై అనుకో సార్ దాని పవర్ అయిపోయింది అనుకో మళ్ళీ అటుకెళ్ళి వేస్తాను సార్ మళ్ళీ మూడు నెలలు మూడు నెలలకి వేస్తాను నా దగ్గర ఉంటుంది సార్ వీళ్ళ దగ్గర కొనక్కపోయి నా దగ్గర టాక్ ఉంచుకుంటాను ఆల్రెడీ పెట్టుకొని చేసుకుంటాను మొన్న నేను ఏ టైంలో ఎలాగ వెళ్తున్నానో తెలియదు భూసార పరీక్ష రెండు రోజుకి ఒకసారి చేస్తున్నావు భూసారంటే టెస్టింగ్ టెస్టింగ్గా సాయిల్ టెస్టింగ్ చేయలేదు సార్ ఒకటి నేను సాయిల్ టెస్టింగ్ కూడా చేసి ఏమీ వేయాలో నీకు గైడ్ చేస్తే దాన్ని బట్టి నువ్వు కానీ ఇది వేస్తూనే కొంత పాస్పర్ వేయాలా జింక్ వేయాలా అవి కూడా ఇంకా పంట పాలు వస్తాయి అంటే వరపల ఖాళీలు పడతారు కానీ జింకు లో మధ్య ఉన్నదనేసి నేను వేయించాలి అట్లా జింక్ పౌడర్ మామూలు కెమికల్ ఏ సార్ యూరియా నైట్రోజన్ అవి వేస్తే కరెక్ట్గా అట్లా కాకుండా మనం ఏం చేయాలంటే మీ ఆరోగ్యానికి కార్బోహైడ్రేట్స్ వేయాలి మీకు ఆలోచన కదా మీ ఆరోగ్యానికి అన్ని తినాలి కూరగాయ తినాలి పళ్ళు తినాలి ప్రోటీన్ తినాలి కార్బోహైడ్రేట్స్ తినాలి అన్నీ తింటే సమతుల్యమైనటువంటి పౌష్టికాహారం వస్తుంది అలాంటిది భూమి కూడా వస్తుంది ఇప్పుడు నువ్వు చేస్తున్నా బాగా చేస్తున్నా దీన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకు వెళ్తాను అనుభవం ఐదు సంవత్సరాలు పెట్టిన ఆ సంవత్సరాలు పెట్టిన చేస్తున్నాను సార్ అనుభవం ఇక్కడ అంటే రెండు మూడు సంవత్సరాలు పెట్టింది నేను అంతకుముందులో వరిమితో ఇది అనకాబులు నేను తీసుకొచ్చిన సార్ ఇది ఏదో అంటే వాళ్ళ దగ్గర తీసుకొచ్చేవాడిని గోమతలు గోమలో కూడా వాళ్ళు అది నల్ల బ్లాక్గా ఉండేది కానీ వరివి పంపిస్తాను ఒక కేజీ పది రూపాయలు అమ్మవాలి సార్ యాభై కేజీల కిట్లు తెచ్చుకోవాలి నేను ఎనిమిది రూపాయలు తీసుకున్నాను సార్ ఇప్పుడు నీకు ఎంత తయారవుతుంది నెలకి సార్ రెండు నెలలకి మనకి ఆరు టన్నులుగా వస్తుంది సార్ మనకి దాంట్లోనే టన్నుంపావు వర్మీ వర్మి రెడీ అవుతుంది సార్ మనకి అంటే పన్నెండు వేల ఐదు వందల వరకు రెండు నెలలకి ఆదాయం వస్తుంది సార్ ఆ దాన్ని మనం పంచాయతీకి కడతాం సార్ అదేవిధంగా మనకి ఇంటి నుంచి వచ్చిన తడి చేత లాగా వర్మీ తయారవు సార్ అలాగే నెక్స్ట్ పొడి చెత్త దగ్గరికి కూడా వెళ్దాం సార్ ఇది సార్ పొడి చేతని ఇంటి దగ్గర మనకి బాటిల్స్ అని ఇనప ముక్కలు అని క్లాత్ బ్యాగ్స్ అని షూ అని కలిపిస్తారు కదా సార్ దాన్ని మళ్ళీ మేము పొడి చేత బ్యాగ్స్ ఉంటాయి మేము ఒక గోన్ సంచుడు తెచ్చుకుంటాం సార్ మా సైకిల్కి వెనకాల వేడ ఉంటాయి సార్ దాన్ని మళ్ళీ వేరుగా తీస్తాం సార్ అంటే ఇందులో ముక్కలు వేరేగా సీసాలు వేరేగా బాటిల్స్ వేరేగా బ్యాగ్ సంచులన్నీ క్లాత్స్ అని వేరేగా ఈ వేస్ట్ అనేవి ఇందులో ఇందులో పెడతాం సార్ బ్యాటరీస్ అండ్ వైర్లను ఇందులోనే ఇలా వేరు చేయడం వల్ల ఏంటంటే సార్ ఇప్పుడు మొత్తంగా అమ్మినట్టు అయితే అసలు చాలా తక్కువ డబ్బులతో ఇచ్చి మామూలుగా పట్టుకెళ్ళిపోతాయి ఇలా వేరుగా అనుకోండి బాటిల్స్ మంచి ఒక ఇరవై కేజీ ఇరవై ఇరవై రూపాయల వరకు ఉంది సార్ కార్డ్బోర్డ్స్ అనేవి అక్కడ పెట్టుకున్నాం సార్ అవి కూడా ఒక పద్దెనిమిది రూపాయలుగా ఉన్నాయి సార్ ఈ విధంగా ఎక్కువ అమౌంట్ రావడానికి సోర్స్ ఉంది సార్ ఇది నెలకు సార్ ఇది ఒక ఎనిమిది వేలు అంటే తక్కువ వస్తుంది కదా సార్ మనకి ఒక ఎనిమిది వేల వరకు వస్తుంది సార్ ఇది రెండు నెలలకి అదే ఇది మనం రెండు నెలలకి పన్నెండు అంటే ఒక ఇరవై వేల వరకు రెండు ఎలా రొటేషన్ చేసుకుంటాం సార్ ఆరుగురు సార్ అవును సార్ సార్ అలా నాకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో కింద నెల అవార్డు కూడా వచ్చింది సార్ డిస్ట్రిక్ట్ బెస్ట్ అవార్డు వచ్చింది సార్ ఆరు వేలు సార్ అవార్డు కూడా ఇచ్చారు సార్ అలాగే మనకి ఇక్కడ డీపీఆర్సీ నుంచి కూడా మన నాగలక్ష్మి గారు డీపీఓ సార్ దేవుడు వాళ్ళు కూడా సలహా సూచనల మేరకు ఇది ఎలా ఇంకా ఇంకా ముందు ముందు ఇంతకు ముందు అంటే సార్ ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వక ముందు సార్ రోడ్ల పక్కన హీప్స్ కానీ కాలువలు కానీ నిండిపోయి ఉండే సార్ ఈ ప్రోగ్రామ్ బాగా స్టార్ట్ అవినీతి అంటే అందరూ డైరెక్ట్గా తడి చేతని పొడి చేత్ని మనకి ఇవ్వడం వల్ల కాలువలు పూ పెద్దగా ఫిల్ అవ్వట్లేదు సార్ హీప్స్ కూడా పెద్దగా ఉండట్లేదు తగ్గించడం జరిగింది సార్ నమస్తే సార్ సార్ జిందాల్ వేస్ట్ అనేది ప్లాంట్ సార్ విశాఖపట్నం ప్లాంట్ సార్ నా ఇప్పుడు పదిహేను ఫిఫ్టీన్ మెగావట్ని జనరేట్ చేస్తున్నాం సార్ డైలీ ట్వల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ టన్స్ వస్తున్నాయి సార్ మన అనకాపల్లి డిస్టిక్ నుంచి కూడా ఫిఫ్టీ టన్స్ పర్ డే వస్తున్నాయి సార్ మాకు ట్వల్వ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సార్ ఇప్పుడు సార్ ఇప్పుడు ఆల్రెడీ ఎక్స్పెన్షన్కి వెళ్తున్నాం సార్ సిక్స్ పాయింట్ ఫైవ్ మెగావాట్కి అప్పుడు మాకు ఒక రోజుకి ఫిఫ్టీన్ హండ్రెడ్ టు సిక్స్టీన్ హండ్రెడ్ టన్స్ కావాలి సార్ అవును సార్ అవును సార్ రావాలా ఇప్పుడు విజయనగరం శ్రీకాకుళం అమృదాలవర్ సార్ ఇవన్నీ ఆ ఏరియాలో ఉన్న మొత్తం చేత మాకే వస్తున్నాయి సార్ వస్తున్నాయి సార్ ఇంకొక త్రీ ఫోర్ మంత్స్లో మేము ట్వంటీ వన్ మెగావాట్స్కి వెళ్ళిపోతాం సార్ ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్కి వెళ్ళిపోతాం ట్వంటీ వన్ పాయింట్ ఫైవ్ వరకు వెళ్ళిపోవచ్చు సార్ ఫుల్ కెపాసిటీ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతాం రెండు అప్లికేషన్ ఉన్నాయి సార్ దాంట్లో కొద్దిగా గ్రిడ్ డిస్టర్బెన్సెస్ ఎక్కువ ఉన్నాయి సార్ నెక్స్ట్ ఇది ఇది కూడా సార్ బీపీఏ కూడా కొద్దిగా ప్రాబ్లం ఉన్నాయి సార్ ఇది ఆల్రెడీ సార్కి రిప్రజెంటేస్ ఇచ్చారు మా సార్ కూడా ఆల్రెడీ టచ్లో ఉన్నారు సార్